వంక శ్రీనివాసరావు గారు, కొరళ్ళ భద్రం గారు, చిటికిల భాస్కర్ గారు, నీలపాల వెంకన్న గారు మండలాధ్యక్షులు, వారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నామండి. ఎక్కువగా మాట్లాడేటువంటి సమయం కూడా లేదు. మనం ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రభుత్వ విధానాల గురించి మనం ఏం చేయాలనేటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడానికి మేడం గారు వారు సందేశం ఇస్తారు. ముందుగా ఏంటంటే మన మాజీ మంత్రివర్యులు జవహర్ గారు అబ్బాయి వీరిని మనకు పరిశీలకులుగా వేశారు. మనం ఎలా చేస్తున్నాం ఏంటనేటువంటి తెలుసుకోవడానికి వచ్చారు. వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రభుత్వ విధానం మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పడానికి కూడా తెలుసు. ఈ అన్యాయమైనటువంటి భూసేకరణ చేసి ఎంతో కమిషన్ కొట్టేసినటువంటి మహానాయకులందరూ కూడా ఈవేళ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మన పరిస్థితి ఎలా ఉంది అంటే, పూర్వం నేను అరేబియా వెళ్ళి చూసి వచ్చాను. మహమ్మద్ గజని అనేటువంటి దుర్మార్గుడు, సముద్ర దొంగ. అటువంటి దొంగ ఏం చేశాడంటే, అటువంటి దుర్మార్గుడు కూడా మన మొహాన్ని కొట్టి ఈవేళ ఆయన డబ్బంతా పట్టుకెళ్ళి ఆ గజని మహమ్మద్ ఎడగొట్టబోతున్నా తెలియదు, కానీ మనకు మాత్రం ఏ రకమైనటువంటి మేలు కూడా జరగట్లేదు. అంచేత ఈవేళ చూడండి, ఏ రోజుని కూడా మా ఊళ్ళో ఈ బూరుగుపూడి గ్రామంలో 10 గంటలు దాటి ఎప్పుడు కూడా వేసవికాలం వచ్చిన తర్వాత ఉపాధి హామీ పని వాళ్ళు పనిచేయలేదు, ఎండ కాబట్టి మానేమన్నారు. అటువంటిది 10:30.
మన ప్రభుత్వాన్ని తీసి పడేద్దాం ఈసారి.
జనాలు కూడా రానివ్వట్లేదండి. జనాలు కూడా రానివ్వట్లేదు ఆఫీసర్.
జనాన్ని కూడా భయపెట్టి రానివ్వట్లేదు.
మన బూరుగుపూడి, బుచ్చంపేట, గుమ్ములూరు గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అందరిపైన ఉంది కాబట్టి అమ్మ, మే 13న మనం ఎన్నికలకు వెళ్ళినప్పుడు, ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు అందరూ వెళ్తాం కదా. ఎంత వేడైనా ఎంత ఎండ ఉన్నా ఏమైనా వెళ్ళాలి. మనం వెళ్ళినప్పుడు ముందు మనకు ఒక ఓటు ఇస్తారు, అది మనం పార్లమెంట్ అభ్యర్థినికి వేయాలి.
మన గుర్తు కదమ్మా అక్కడ కమలం పువ్వు అందరికీ గుర్తుంది కదా, అదిగో మన కమలం పువ్వు గుర్తు. 4వ నంబర్ పైన మన అభ్యర్థిని క్యాండిడేట్కి బటన్ ఉంటుంది.
శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారికి. బుచ్చంపేట గ్రామంలో చూస్తే ఎప్పుడు పొలాలు మునిగిపోతూనే ఉంటాయి. ఇలాంటి బాధలతో మనం ఉన్నాం కానీ పట్టించుకునే నాదులు లేడు ఇక్కడ. కానీ ఇక్కడ గొడవలు పెట్టడానికి ఈ రోజు కూడా మీటింగ్ వస్తున్న వాళ్ళని ఆపడానికి మాత్రం నాయకులు ఉన్నారు. వైసీపీ నాయకులు ఒకే ఒక విషయం వారికి చెప్తున్నాను, మీరు ఈ రోజు మీటింగ్ వచ్చే వాళ్ళని ఆపగలరేమో కానీ రేపు ఓటు వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఎన్డీఏ అభ్యర్థులకు మాత్రం ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీకు పూర్తి స్థాయిలో అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు లేకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని నేను చూపిస్తానని చెప్పేసి ఈరోజు మాటిస్తున్నాను మీ అందరికీ. సంక్షేమం, విద్య, వైద్యం, సంక్షేమం అనేది సక్రమంగా అందుతుంది. విద్య అనేది మీ బిడ్డలందరికీ కూడా మంచి నాణ్యమైన విద్య అందుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ హెల్త్ సెంటర్లో ఇప్పుడు మందులు లేవు, డాక్టర్లు అందుబాటులో ఉండరు, వైద్య సిబ్బంది కూడా అందుబాటులో. ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా ఇళ్ల స్థలాలతో పాటు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఒక్క ఇంటిలోనూ కూడా రాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఓటనే ఆయుధం ద్వారా వైసీపీ ప్రభుత్వాన్ని తమిరేసి రేపు 13వ తారీఖున ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు గెలిపించ.
ఏంటంటే ఇక్కడ గంజాయి కానీ బ్లేడ్.
నాకు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ నిలబడి మా సమస్యల మీద మాట్లాడేటువంటి వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం. ఖచ్చితంగా పార్లమెంట్లో వారు గెలుస్తారు, మనం గెలిపించుకుంటాం. గెలిచిన తర్వాత మన సమస్యలను కూడా పరిష్కారం చేస్తారు. వారు చేసేటువంటి కార్యక్రమం చిన్నవి కాదు, చాలా పెద్ద ఉన్నాయి. మనం అమరావతి అవ్వాలన్నా, పోలవరం అవ్వాలన్నా, మన ఎయిర్పోర్ట్ కార్గో పెట్టాలన్నా, ఏం చేయాలన్నా మహాతల్లి వారే. వారు సమక్షంలో మనందరికీ కూడా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు వస్తే మీ అందరి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తారని నమ్ముతూ ఆ మహాతల్లిని వారి సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతున్నామండి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రత్యేకంగా శాసనసభ సభకి అభ్యర్థిగా నిలబడినటువంటి సోదరులు బత్తుల బలరామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడే ఒక సోదరుడు చెప్తున్నాడు మా అన్న కూతురు అని. అంతకంటే గొప్ప ఆశీర్వాదం నాకు ఉంటుందా చెప్పండి?
నారాయణ రెడ్డి గారు ఒక చక్కటి కవిత రాశారు. పంచకట్టుటలో ఉన్న ప్రపంచాన మనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడువాడు ఇంకెవడువాడు తెలుగువాడు. మంచి మనసెదురైతే మాలలిచ్చేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆవకాయ వియోగం అసలు సైపని వాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు అన్నారు నారాయణ రెడ్డి గారు. వారితో చక్కటి సన్నిహిత సంబంధం మా కుటుంబానికి ఉన్నది. ఆ సందర్భంలో వారిని అడిగాను, బాబాయ్ ఎవరిని ఉద్దేశించి మీరు రాశారంటే తెలుగువాడిని అని అన్నారు ఆయన. కానీ నేటి వరకు కూడా నేను ఈ కవితను కనుక కళ్ళు మూసుకుని స్మరించినట్లయితే నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది ఎవరండి? నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే పంచకట్టు కావచ్చు, భోజన ప్రియత్వం కావచ్చు, ఆయన తర్వాత ఎవరన్నా అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. అటువంటి నా తండ్రి ఆశీర్వాదం నేను ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత అడుగడుగునా నన్ను వెన్నంటి ఉన్నది అని శత జయంతి సందర్భంలో వారి పేరున వెండి నాణాన్ని కూడా తీసుకొచ్చేటువంటి స్తోమత నాకు ఉన్నది అని చెప్పి నేను భావించడం లేదు. కనుక వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నన్ను వెన్నంటి ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. కనుకనే నేను ఈ స్థాయిలో మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నటువంటి విషయం. అత్తారింటికి దారేది ఎంతమంది చూశారండి ఇక్కడ సినిమా? అందరు చూశారు. బ్రహ్మానందం గారు గుర్తున్నారా మీకు? ఆయన్ని చెట్టు కింద నిలబెట్టి ఏం చెప్తారు? నువ్వు అబద్ధం చెప్పినప్పుడల్లా ఒక ఆకు రాలుతుందని చెప్తారు. పాప ఆయన మాట్లాడి అయిపోయేటప్పటికి ఆ చెట్టున అసలు ఒక్క ఆకు కూడా ఉండదు. గుర్తుంది కదా మీకు? అది ఒక్క చెట్టే, ఒక్క చెట్టు కింద నిలబెట్టి ఆయన చేత మాట్లాడిస్తారు. పాపం ఏ మార్చేస్తారు. కానీ ఇక్కడ ఏ మార్చడం ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కనుక నల్లమల అడవుల్లో నిలబెట్టి మాట్లాడమంటే అడవిలో ఉన్నటువంటి ఏ చెట్టు మీదన్నా ఆకు నిలబడుతుందా చెప్పండి? ఎందుకంటే అన్ని అబద్ధాలు.